జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ నాగరావు గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను నేను కూడా భీమి గా ఉన్నాను సీట్ ఆశించాను సీట్లు ఇవ్వడానికి కొన్ని కారణాల వల్ల అది టీడీపీ పార్టీకి వెళ్ళినప్పుడు రెండు మూడు రోజులు బాధపడ్డాను కానీ నిజంగా ఇక్కడికి వచ్చి పని చేశాక అక్కడ నాకు కనుక సీటు ఇచ్చి ఇచ్చి ఉంటే ఇక్కడ నేను ఎందుకు లేదంటే అక్కడ బాధపడేవాడిని అలా లేకుండా నాకు పిఠాపురంలో ఒక మంచి ఎలక్షనీరింగ్ అనే కోఆర్డినేటర్ గా నన్ను నియమించినందుకు నన్ను నమ్మినందుకు నా అధ్యక్షులు నా గురుదేవైన పవన్ కళ్యాణ్ గారికి అదే విధంగా ఇక్కడ ఉండి నువ్వు చెయ్యి నేను చూసుకుంటానని చెప్పి నా నిరవేసిన శ్రీ నాగబాబు గారికి అజయ్ గారికి మల్లరెడ్డి శ్రీనివాస్ గారికి మైదరన్నకి అదేవిధంగా ముందు గాజువాకలో గత ఎన్నికల్లో మేము తప్పు చేశాం అంటే అప్పుడు కూడా ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి ఓటే సిద్ధంగా ఉన్నారు కానీ వాళ్ళని బూత్ వరకు తీసుకొచ్చి బూత్ లో సక్రమైన ఎన్నికలు జరగడానికి మాకు ఒక ప్రక్రియ లేకపోవడం వల్ల మేము తప్పు చేశాం దాన్ని మీరు అర్థం చేసుకుని దాదాపు యాభై మంది బూత్ అజెండులతో మాట్లాడి గాజువాగ్ లో ఆ తప్పుని సరి చేసుకుని ఇక్కడ ఏ విధంగా మనం ఉండాలి ఓటు వేయడానికి వచ్చే ఓటర్ని స్వచ్ఛందంగా మనసులో ఉన్న గుర్తుకి ఓటేసే విధంగా మనం ఎలాంటి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పి స్టడీ చేసి మీ అందరికీ నేను చెప్పడం జరిగింది దాన్ని మీరు అర్థం చేసుకుని బూత్ లో ఏ విధంగా ఎలక్షన్ చేయాలి అని చెప్పని చేసి చూపించిన ప్రతి ఒక్క జన సైనికుడికి బూత్ నుంచి రెండు వందల మీటర్ల దూరంలో టెంట్ వేసుకుని మంచి అందించిన ప్రతి ఒక్క జన సైనికుడికి ఓటర్స్ ఇప్పించిన ప్రతి జన సైనికుడికి ఓటు వేయాలని చెప్పి అవగాహన కల్పించిన ప్రతి ఊరు పెద్దకి ప్రతి వీర మహిళకి నేను మనస్ఫూర్తిగా పాదేస్తున్నా ఎప్పుడు ఉన్నారు జనసేన పార్టీకి వేయడానికి కానీ ఓటు వేయించే ప్రక్రియ అనేది ఈ రోజు మనం అర్థం చేసుకున్నాం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తారు ఎక్కడ నెగ్గాల కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలి కానీ మీ అందరికీ ఒక విషయం ఉంది ఎక్కడ తగ్గాలో మాత్రమే కాదండి ఎక్కడ తొక్కాలో కూడా తెలుసుకోవాలి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు తొక్కిన తొక్కుడికి వైసీపీ ప్రభుత్వం ఏదైనా అది గొప్ప కూలిపోయింది వాళ్ళ నోట్లోంచి ఓటమి భయంతో మాటలు బయటకు వస్తున్నాయి నిజంగా ఎర్ర కాని ఎర్ర కుమ్ము చూపించి మొత్తం పిఠాపురాన్ని ఎరుపెక్కించి వైసీపీకి పిచ్చెక్కిచ్చిన ప్రతి ఒక్క జన సైనికుడికి వయస్ వయస్సుతో సంబంధం లేకుండా పిల్లవాడి నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎందుకంటే మనం ఎక్కడ కూడా రూల్స్ అధికారం చేయదండి పార్టీ కండువా కానీ పార్టీ సింబల్ గాని పార్టీ అధ్యక్షుడి పేరు గాని లేదు పార్టీకి సంబంధించిన సింబల్ గాని చూపిస్తే అప్పుడు తప్పు కానీ ఎర్రతుందనేది నాగబాబు గారు చెప్పినట్టు ఒక స్నాముకుడికి చెప్పినాం ఒక సామాన్యుడికి చిహ్నం చెమట పడితే ఆ చెవట సేద్యం అనేది ఆ పీల్చుకుంటుంది పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే మీ బాధల్ని పీల్చుకుంటున్నారో ఆ ఎర్రతుండు కూడా ఆ విధంగానే మీ విధంగా పీల్చుకుంటుంది కాబట్టి ఒకటే చెప్తున్నాను మీరందరూ మీ పవన్ కళ్యాణ్ గారు కోసం చెమట చిందించారు రేపు మీ కోసం పవన్ కళ్యాణ్ గారు రక్తం చిందించడానికి కూడా వెనకాలని అవకాశం ఇంత అద్భుతమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు ఈ రోజు భోజనం దొరకదు కాదండి కానీ మా బాధ్యత నాగబాబు గారు ఒకటే చెప్పారు ఎలక్షన్ అయిపోయిన వెళ్ళిపోవడం కాదు మనం ఉండాలి ఉండి అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సూచించిన విధంగా మన కోసం బూతులో కష్టపడిన ప్రతి ఒక్కరికి ఆ రోజు మనం భోజనం అందించామో లేదో పక్కన పెడితే ఈ రోజు నేను అందించాలి అని చెప్పని స్వయంగా ఆయనే తయారు చేపించి పవన్ కళ్యాణ్ గారి తరఫున భోజనం తీసుకొచ్చారు అది నిజంగా నేను ఒకటే చెప్తాను ఏ విధంగా అయితే మనం ముడుపులేస్తామో అంతే పవిత్ర మిగతా విషయాన్ని మాట్లాడుకుందాం కాబట్టి అందరికీ మరొకసారి నమస్కరించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి పెద్దలు నాగబాబు గారికి పిఠాపురం ప్రజలకి జన సైనికులకి వేరే మరొకసారి నమస్కారం తెలియజేసుకుని సేవ తీసుకుంటాను జై జనసేన జై